Hi friends, welcome back to my channel. ఈరోజు మేము దోస్తులతో కలిసి చింతూరు సంతని విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు ప్రతి సంత చూస్తూనే ఉంటారు, కానీ ఇక్కడ గిరిజన ప్రాంతంలో ఉన్న ఈ సంతను చూసి ఒకసారి మీరు కూడా తరిస్తే చాలా బాగుంటుంది. దీంట్లో దొరికే ఉత్పత్తులు, గిరిజన ఉత్పత్తులు, ప్రతి ఫలం, గిరిజన సమయం ప్రతి ఫలం మనకి ఇక్కడ దొరుకుతుంది. ఇంకా విషయం ఏంటంటే గిరిజన తేనె, గిరిజనుల దగ్గర నుంచి వచ్చే ఈ రోజు మేము పుట్టగొడుగులు కూడా చూసాం, చాలా చూసాం, తీసుకున్నాం. అవి చాలా బాగున్నాయి. మనకి లోకల్లో, మనం సిటీలో ఉంటాం కాబట్టి మనకు దొరకవు ఎప్పుడు కూడా వీటిని. ఎలాంటి వాటిని ఇలాంటి సమయంలో వచ్చి మీరు కూడా తీసుకొని మీరు కూడా తిని చూడండి ఒకసారి. ఈ గిరిజన ప్రాంతంలో ఇటువంటి ఇంత మంచి గాలి, వాతావరణం, స్వచ్ఛమైన గాలి, మనం స్వచ్ఛమైన గాలి, ఇంత మంచి గాలి మనం ఎక్కడ చూసుండం. మీరందరూ కూడా ఆస్వాదించాలి వచ్చి ఒకసారి చూడండి. మనం పల్లెటూరులోకి వెళ్తే ఎలా ఉంటుందో, మన చిన్నప్పుడు వెళ్తే ఎలా ఉంటుందో చూసేవాళ్ళం. ఇప్పుడు మళ్ళీ నాకు అనుభవం ఉంది, మీకు చాలా మందికి ఉండి ఉండకపోవచ్చు. మా దోస్తులను కూడా అడగండి ఎలా ఉందో ఆ సంత ఉందో.
చాలా గిరిజన సాంప్రదాయాల్ని మనం తిలకించినట్టుంటుంది. అంతేకాకుండా అడవిలో దొరికే కొన్ని రకాల పండ్లని మనం చూడం కొన్ని పట్టణాలలో, కానీ ఇక్కడ దొరుకుతాయి. అవి చాలా బాగుంటాయి. మీరు వీలైతే ఖచ్చితంగా చూడండి.
గ్రామీణ ప్రాంతాల్లో గిరిజనులు పండించేటువంటి ఉలవలు, పెసలు, నల్ల పెసలు, నల్ల ఉలవలు, సజ్జలు, కొర్రలు, రాగులు, మిల్లెట్స్ అని చెప్పి ఇప్పుడు పట్టణ ప్రాంతాల్లో విరివిగా అమ్ముడుపోయేటి ఈ కొండ కోన ప్రాంతాల్లో వాళ్ళ జీవనాధారంగా ఎప్పటి నుంచో తింటున్నవి అవి. ఇప్పుడు కొత్తగా మనకు వచ్చేటి అవి. అందుకని ఈ ప్రాంతాలను సందర్శించినట్లయితే ఈ గిరిజన ప్రాంతాలని మనకి అనేక రకాల విషయాలు తెలుస్తాయి. జీవనంలో ఎట్లా ముందుకు పోవాలి, శరీరంలో ఏ విధమైన మార్పులు రాకుండా ముందుకు పోవాలనేది తెలుస్తాయి. మీరు కూడా ఈ ప్రాంతాన్ని అప్పుడప్పుడు గిరిజన సంతలో.
హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజున మేము చింతూరు గిరిజన సంతని సందర్శించాము. గిరిజనులు ఎందుకు ఆరోగ్యవంతులుగా ఉంటున్నారంటే వారు నేచురల్గా మరి మందులు లేకుండా పంట పండించుకొని ఆ పంట తిని చాలా ఆరోగ్యంగా జీవిస్తున్నారు. ఈరోజు మేము చింతూరు సంతకు రావటం వలన ఈ సంగతులు మాకు తెలిసాయి. వీలైతే మీరు కూడా ఈ సంతను సందర్శించండి.
మీరు కూడా జస్ట్ మాట్లాడండి అంతే.
హాయ్ అందరికీ. సంత ఎంజాయ్ చేస్తాము. మీరు అందరూ కూడా వచ్చి ఒకసారి ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను.
చాలా ఫ్రెండ్స్, ఇప్పుడే వెళ్ళి మనం డైరెక్ట్గా సంతను చూసేద్దాం పదండి. ఇక్కడ ఏమేమి దొరుకుతాయి, ఎలా ఉంటాయి, ఇక్కడ వాతావరణం, ఇక్కడ పరిస్థితులు అన్నీ ఒకసారి తెలుసుకుందాం పదండి. ఇప్పుడు అందరూ వస్తున్నారు. ఈ సంత 12 తర్వాత స్టార్ట్ అవుతుంది ప్రతిరోజు, ప్రతి వారం.
ముఖ్యంగా ఇక్కడ గిరిజనులు ఉత్పత్తి చేసే ప్రతి ఒక్కటి దొరుకుతుంది చూడండి. ఇక్కడ మేము ఇప్పుడు మట్టి కుండలు చూస్తున్నాము. మన తాతలు తండ్రుల కాలంలో మన అమ్మమ్మలు తాతయ్యలు వీటిలోనే వంటలు చేసుకుని తినేవాళ్ళు. ఇవి వీటిలో వంట చేసుకుంటే ఎటువంటి షుగర్ బీపీలు ఉండేవి కాదు ఆ రోజులలో. కానీ ఈ రోజులలో నాన్ స్టిక్లని, కళాయిలని, అలానే అల్యూమినియం పాత్రలు వండుకోవడం వల్ల షుగర్లు, బీపీలు, రకరకాల జబ్బులు వస్తున్నాయి. వీటిని చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పటికి కూడా ఈ కల్చరే మళ్ళీ వస్తుంది. ఫ్యూచర్లో మళ్ళీ ఇలానే మనం వంట చేసుకుని తినే రోజులు వస్తాయి చూడండి ఎట్టి పరిస్థితుల్లో. వీటిని మనం ఎంకరేజ్ చేసి ఈ గిరిజన ఉత్పత్తులు కొనుక్కొని వాళ్ళకు కూడా చేదోడు వాదోడుగా ఉన్నట్టు ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఇటు వచ్చినప్పుడు వీటిని కొనుక్కోవడానికి ప్రయత్నం చేయండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఇక్కడ వీళ్ళు సొంతంగా పట్టించిన, ఇంటి దగ్గర పట్టించిన మంచి మిరపకాయలతో కారం పట్టించారంట. ఇవి మాకు చెప్పారు. వీళ్ళదే మిల్లు ఉందంట. కాబట్టి ఇటువంటి మనం కొనుక్కోవడం వల్ల వీళ్ళకు కూడా 10 రూపాయలు వస్తాయి, మనకి కూడా చాలా మంచిది. ఈ ఆర్గానిక్ ఫుడ్ అని చాలామంది ఈ రోజులలో మోసం కూడా చేస్తున్నారు. కానీ వీళ్ళు ఎటువంటి గిరిజనులు కాబట్టి ఎటువంటి మోసం చేయడానికి ఎటువంటి ఆస్కారం ఉండదు. వీలైతే ఇటు వచ్చినప్పుడు కొనుక్కోవడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ ప్రతిదీ ప్రతిదీ దొరుకుతుంది.
ఇక్కడ చింతూరు సంతలో చాలా చీప్ దొరుకుతాయి, కొనుక్కుంటారండి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఏ ఊరు మీది? ఒకసారి చింతూరు.
మాది పాల్వంచ అండి. ఈ గిరిజన సంతలో మంచిగా ఉంటాయని ఇక్కడ తీసుకుందామని, పప్పులు తెలుసులో తీసుకుందామని వచ్చినా కానీ ఈ ఎండ మామూలు లేదు. ఇది వానాకాలం ఎండలా లేదు, ఎండాకాలం.
ఈ చేపల వేట చేసుకునే వాళ్ళకి ప్రతి ఒక్క వలలు, అన్ని రకాల వలలు దొరుకుతున్నాయి. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో, చాలా చాలా ఉన్నాయి చూడండి. ఒకవేళ వీలైతే ఇటు వచ్చినప్పుడు చేపలు పట్టుకునే వాళ్ళు తక్కువ రేట్లో, చాలా తక్కువ రేట్లో ఉన్నాయంట. మేము మాట్లాడాము, తెలుసుకున్నాం. చాలా తక్కువ రేట్లో రకరకాల వలలు చూడండి ఒకసారి ఎన్ని మోడల్స్ ఉన్నాయో.
పెద్ద పెద్ద షాప్లోకి వెళ్ళి కొన్నప్పుడు వీటిని చాలా కాస్ట్ పెట్టుకుంటాం మనం. ఇక్కడ చాలా చీప్గా దొరుకుతుంది.
250 అన్న, 4 బార్లు. కాదన్న, బారు.
వీలైతే ఇటు వచ్చినప్పుడు ఎలా అంటే కొనుక్కున్నప్పుడు మనకి కూడా కాస్ట్లో తక్కువ అయిద్ది.
మీ షాప్ పేరు?
Fishing net supplier.
Fishing net supply, Chintur సంత, కుంట సంత.
నా షాప్ కూడా ఉన్నా అన్న నాకు. కృష్ణ మందిర్ పార, అంతనా కుంట కృష్ణ మందిర్ పార అన్న నా షాప్.
అంటే ఈ ఫిషింగ్ నెట్ కావాలి అంటే మాత్రం ఇక్కడికి వస్తే
ఏం నీకు ఫిషింగ్ ఏం సప్లైర్ ఉంటా కదా, మళ్ళీ ఎన్ని ఐటమ్ అన్ని ఉంటాయి ఫిషింగ్ ఐటమ్.
ఇది బట్టి ఎట్లా పట్టుకో.
మిఠాయి బత్తి
ఇవన్నీ.
250కు చిన్నది, పెద్దగా ఉంటా, చాలా పెద్దగా ఉంటా, సైజ్ కుడి దానికి
ఇవన్నీ ఫిషింగ్ సంబంధించి
ఇది 50 మీటర్ 4 ఉంటా, 4 కానీ
ఎవరికైనా కావాలంటే ఖచ్చితంగా చెప్తాను. నా ఛానల్ చెప్తే నేను చెప్తాను మొత్తం మంచిగా.
ఇంకా ముందుకెళ్ళి ఏమేమి దొరుకుతాయో చూద్దాం పదండి. ఇవి రైతులకి నైట్ పొలాల దగ్గరకు వెళ్తుంటారు కదా, పాములు అవి ఇబ్బంది పడుతుంటారు వాటితో. ఈ లైట్లు చూడండి ఎన్ని రకాల లైట్లు ఉన్నాయో, చాలా తక్కువ కాస్ట్లో చూడండి. ఇక్కడ అన్ని గిరిజనులు తీసుకొచ్చాయి. గిరిజనులు వాడే కత్తులు, ప్రతి కత్తి ఉంది. మొక్కలు చూడండి, గిరిజనులు పండించే పంటలు ఇవన్నీ. అన్ని పప్పు దినుసులు చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో తక్కువ కాస్ట్లో. షాపుల్లోకి వెళ్ళి కొంటే చాలా పెద్ద మొత్తంలో ఖర్చు అవుతుంటుంది మనకి. రకరకాల కూరగాయ గింజలు, ఆకుకూరలు అన్నీ ఆర్గానిక్, ఎటువంటి మందులు వేయకుండా పండించిన పంటలు మాత్రమే ఇక్కడ వీళ్ళు సేల్ చేసుకోవడం జరుగుతుంది. అన్ని రకాల కూరగాయలు ఉన్నాయి చూడండి. మన దగ్గర తూకాలు వేస్తారు, వీళ్ళు కుప్పలు కుప్పలుగా పెట్టి అమ్ముతున్నారు. అంటే వీళ్ళ సాంప్రదాయాలు మనకు ఐడియా లేదు. ఈ రోడ్డు మీద వెళ్ళేటప్పుడు సంతకి వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. రోడ్డు మీద వెళ్తుంటారు చిన్నపిల్లలతో ఉన్నప్పుడు, సంతకి వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండటానికి ప్రయత్నం చేయండి. వెహికల్స్ చాలా దగ్గరగా వస్తున్నాయి.
ఇక్కడ గోదావరి చేపలు, ఇవన్నీ ఎటువంటి చెరువు చేపలు కాదు, గోదావరి చేపలు మాత్రమే. చాలా పెద్ద సంత చూడండి ఎలా ఉంది, ఎంత పెద్దదో. ఎన్ని మిరపకాయలు, మళ్ళీ పండ్లు. ఈ సమయంలో పుట్టగొడుగులు కూడా దొరుకుతున్నాయి. వీలైతే ఇటు వచ్చినప్పుడు ఈ సీజన్లోనే దొరుకుతాయి. మేబీ ఇంకొక 10-20 రోజులు దొరకవచ్చు. ఎవరైనా వీలైతే ఇటు వచ్చినప్పుడు ఈ 10 రోజులు వచ్చినప్పుడు కొనుక్కోవడానికి ప్రయత్నం చేయండి. మన దగ్గర చాలా ఎక్కువ రేటు ఉన్నాయి, ఇక్కడ జస్ట్ 50 రూపాయలకే వస్తున్నాయి పుట్టగొడుగులు. మన దగ్గర 400-500 అమ్మాయి, ఇక్కడ 50 రూపాయలకు అమ్ముతున్నారు. చూడండి ఎన్ని రకాల కత్తులు. పాపం అందరూ గిరిజనులే కాబట్టి ఇటు వచ్చినప్పుడు ఒకసారి కొనుక్కోవడానికి ప్రయత్నం చేయండి. పెద్ద మొత్తంలో కాకపోయినా వాళ్ళకు కూడా ఉపయోగపడే విధంగా ఉంటాయి. మనం కొన్న చిన్న రూపాయి అయినా వాళ్ళకు ఉపయోగపడుద్ది. అన్ని గిరిజన ఉత్పత్తులే కాబట్టి కొనుక్కోవడానికి ప్రయత్నం చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు సంతలో ప్రతి ఐటెం చూపించాము అనుకుంటున్నాను. మేబీ కొద్ది గొప్ప మిస్ అయి ఉండొచ్చు, అన్నీ చూపెట్టలేకపోవచ్చు, వీడియో లెంత్ అవుతుందని తగ్గించాము. చూడండి ఇక్కడ వీళ్ళు మాత్రం లోకల్లో తయారు చేసుకున్న ఐటమ్స్ అంటే అవి అన్నీ, ఈ ఫుడ్ ఐటమ్స్ ఇవన్నీ చూడండి. వీలైతే ఇటు వచ్చినప్పుడు ఒకసారి మీరు కూడా విజిట్ చేయడానికి ప్రయత్నం చేయండి. Okay friends, bye.
ఇక్కడ నంబర్ ఆఫ్ లైట్స్ ఉన్నాయి. ఈ ఒక్కదాని కాస్ట్ 200, 300, 400 చెప్తున్నారు వీళ్ళు. ఇవి ఎలా వర్క్ చేస్తాయి అనేది మనం కూడా డైరెక్ట్గా చూడలేదు కాబట్టి దాని గురించి మేము కూడా ఏం చెప్పలేము. మేబీ మంచిగానే ఉంటాయేమో అనుకుంటున్నాను. కానీ అంత తక్కువలో వస్తున్నాయి కాబట్టి షాప్కి వెళ్ళి 1000 రూపాయలు పెట్టుకునేది ఇక్కడ 300కు వస్తుంది కాబట్టి వీళ్ళు కొనుక్కొని తక్కువ కాలమే వాడుకున్నా ఏం కాదు, మన్నికుంటే. Okay, bye.